పెట్టుకునే ఉద్యోగం వీటిలో టోబుల్ పెట్టుకునే జాబ్ ఎక్కడ ఉన్నాయండి ఉంటాయి కూడా ఉంటాయి వాచ్మెన్ ఉద్యోగం టోబుల్ పెట్టుకునే ఉద్యోగం కాదు టైల్ ఉద్యోగం అది టైల్ మీకు జిఎం ఏ జిఎం సార్ అనుకున్నాను జిఎం అంటే జనరల్ మేనేజర్

ఫ్రస్ట్రేషన్ లో ఉన్నట్టున్నాడు అవునండి నువ్వు ఇచ్చిన వాళ్ళు తీసుకోరు అంతేకాదు ప్రతి నెల గ్రాట్యుటీ పిఎఫ్ సిఎఫ్ ఏ నువ్వు యాక్ట్ చేస్తావు భగవాన్ జీ మీరు ఇదంతా ఎందుకు చేస్తున్నారు ఊరికే మాత్రం కాదు నేను మంచోడని చెప్పి నా కారు పెట్రోల్ లేకుండా వెళ్తుందా నేను ఇచ్చుకోవాల్సినవి ఉంటాయి కదా ఇలా చూడు అందుకని ఉద్యోగానికి వాళ్ళ కారం తీసుకుంటా మా గెటబుల్ చూసి మీరు అపార్థం చేసుకుంటారు మాకైతే పొజిషన్ లేదండి బాబు పోనీ నలుగురు కలిసి ఉద్యోగం చేసుకోవచ్చా మీ దరిద్రం నాకు అర్థమైంది మీ నలుగురు కలిసి ఓ లక్ష రూపాయలు ఏమని చాలు నేను నమ్మన్రా డబ్బుల విషయంలో అసలు నమ్మను నాన్నగారు మీరు అలా అంటే భావ్యం కాదు ఏదో జేసీ గారి సిఫార్స్ వల్ల శని సైడ్ ఐ శుక్రవారం దేశం మొదలైంది ఉద్యోగం దానంతటి అదే వెతుకుంటూ వచ్చింది అందుకే నేంకేం కావాలో చెప్పండి స్టీల్ ప్లాంట్ లో జీఎం అని పెద్ద పోస్ట్ అమ్మా జీతం ముప్పై వేలు నెల నెల ప్రమోషన్లు సిఎఫ్ లు డిఎఫ్ లు పిఎఫ్ లు బిఎఫ్ లు ఇవన్నీ నువ్వు చదివిన చదువుకే అబ్బాయి దీనికి చదువుకి సంబంధం లేదండి చెప్పాను కదా శుక్ర మహాదశ అది దాని పవర్ అనుకోండి ఎఫెక్ట్ అనుకోండి వాడన్నా ప్రతి దాన్ని ఎలా కొట్టి పడేస్తారు చిన్నప్పటి నుంచి లక్షల లక్షలు పోస్ట్ చదివించారు అమ్మా నువ్వు లేని పని పెట్టుకో లక్షలు ఎక్కడ ఊరుకోరా మాట వరుస ఒక పాతికి వేలిస్తే వాడి జీవితం సెటిల్ అయిపోతుంది అంటున్నాడు కా అంతగా ఆలోచిస్తారు ఏంటండి అమ్మా నాకు ఉద్యోగం రాగానే మీ అందరి షీల్ షిఫ్ట్ చేస్తానే ఓకే నువ్వు చెప్పేదంతా కరెక్టేనా నాన్నగారు మీకు అంత అనుమానం ఇవ్వకండి సర్లే ఇప్పటికిప్పుడు అంత డబ్బుంటే కష్టం గానీ నా క్యారెట్ హోండా అమ్మాలి నాకు తెలుసు మీరు ఆ నిర్ణయం తీసుకుంటారని అందుకే పార్టీని పట్టుకొచ్చాను బయట వెయిటింగ్ భగవాన్జీ మీతో నాకు కుదరదండి మీరు తేడా మనుషుల్లా ఉన్నారు చూడటం కనపడతాం కానీ తేడా మనుషులు కాదండి ఇది ఎంతో లెక్క పెట్టండి ఐదు వేలు తగ్గిందండి ఆ విషయం నాకు ముందు చెప్పాలి కదా ఇది తేడాతనం కదా సర్దుబాటు కాక జరిగిన పొరపాటు మా దరిద్రం మీకు తెలియదు కాదు మీ ప్రాబ్లమ్స్ నాకు అండి ఇప్పటికే మీ మూలంగా మూడు లక్షల బొక్క తెలుసా మీరు ఫేస్ అంత చిరాగా పెట్టకండి రే అగోలు తొందరగా ఎవరా తీసుకోండి గారు మీ కోపం తగ్గిందా కోపం కాదు వెంకటేశ్వర గారు ఎందుకో మోసాన్ని భరించలేరు అది నా ఇంకోసారి పొరపాటు జరగదు ఎప్పుడు చెప్పండి కొత్త కొనుక్కోవాలి మీరు ఆ పనిలో ఉండండి పొద్దున్నే గుడికి వెళ్ళి నైన్ థర్టీ గొన్ మొన్న ఆ ఆఫీస్కి వచ్చేయండి మీ అపాయింట్మెంట్ ఆటలు రెడీగా ఉంటాను మీరు వచ్చిన వాళ్ళు తలుపులు తీయరు మీ గంగారు నేను అర్థం చేసుకోగలను ఇంతకాలం పని లెక్క స్తంభించిపోయిన మీ జీవితాలు ఇక్కడి నుంచి వేగం పుంజుకుంటా అది ఎవరు భగవాన్ గారు మీరు ఎవరు ఆయన క్లోజ్ ఫ్రెండ్స్ సరే నప్పుడండి పదా సార్ బిడ్లు భగవాన్ క్లోజ్ ఫ్రెండ్స్ అంటారు సరే నువ్వు వెంటనే మాట్లాడతాను సార్ మీరంతా భగవాన్ స్నేహితుల అవును అలాంటి స్నేహితులు గర్వపడుతున్నాం సరే ఏంటి సంగతి ఏముంది మా అపాయింట్మెంట్ ఆర్డర్ చేస్తే పట్టుకులు చేరిపోతాం ఈ రోజు గురుబోరేంటి ఒక్కోడు ఇచ్చాం భగవాన్ గారి హెల్పింగ్ ఇచ్చారు కాబట్టి తక్కువ రేటు ఒప్పుకున్నాడు ఇంతకీ ఇది ఏ మీకు తెలుసా తెలుసుకోవాల్సిన అవసరం మాకు లేదు కానీ చెప్పాల్సిన అవసరం మాకుంది యాంటీ కరప్షన్ బ్యూరో అంటే అవినీతి నిరోధక శాఖ లంచం తీసుకోవటమే కాదు ఇవ్వటం కూడా నేర మీ భగవాన్ గడు ఒక ఫోటో మా బాబుకి ఎన్ని తిట్లు వచ్చిన విషయం నిన్నే తెలిసింది నాకు ఇంతవరకు మా బాబు నా ఒట్మే చేయలేదని మీ అందరితో గర్వంగా చెప్పుకునేవాడిని ఫస్ట్ టైం మ్యాన్ హ్యాండిలింగ్ రికార్డ్ దొరికింది తక్కువ ఏ నా గోల్చలు లాగిస్తాడు అంతే अरे ఆపరు కంరా వాడు ఇక్కడే దొరుకుతాడని మా ఫ్రెండ్ చెప్పాడు చెప్పాడుొక్క దొరుకుతాడు జింక్ లో కావల్నా బంక్ లో కావల్నా స్టీల్ ప్లాంట్ లో కావల్నా చిప్ ప్లాంట్ లో కావల్నా అంటే ఎక్కడ పడితే అక్కడ పిస్తారా సార్ ఎక్కడ పడితే అక్కడ ఎలా కావాలంటే అలా ఇబ్బంది ఏమీ లేదు ఆఫ్రేశియల్ లో కావల్నా గేమ్స్ కదా సార్ ఆ స్పోర్ట్స్ కోర్ట్లేవయ్యా ఏమైంది సార్ ఉద్యోగాలు ఇప్పించోని ఎంత పడుతున్నారు నువ్వు ఖర్చులు ఫోన్ చేయమో కానీ మేము అప్లై చేయలేదు సార్ అప్లై చేయలేదా చేయి వదలకండి సార్ కాలు పట్టుకోవాల్సి వస్తుంది దాకా వచ్చిన అవకాశం సరే మీరంతా డిగ్రీలు పాస్ అయ్యారు ఇప్పుడు ఓకే ఇప్పుడు అప్లై చేయండి థ్యాంక్ యూ సార్ నేను మేనేజ్ చేస్తాం థ్యాంక్ యూ సార్ మీరు రిటర్న్ టెస్ట్ ప్రిపేర్ సార్ ఆల్ ది బెస్ట్ వేయ్ ఈ పరీక్షల్లో సమాధానాలని ఏబిసిడూ లోనే ఉంటాయి ప్రతి ప్రశ్నకి నాలుగింటిలో ఏదో ఒకటి కరెక్ట్ ఆన్సర్ ఏది కరెక్ట్ మనకు తెలియదు కదరా నీకు ఏ తెలుసు కదా తెలుసు అయితే కళ్ళు మూసుకుని నాలుగింటిలో ఏదో ఒకటి రాసుకుంటూ పోతాం మన అదృష్టం బాగుండి అవి కరెక్ట్ అయితే పాస్ అయిపోతాం ఎస్ఎల్ కూడా అయిపోతాం వారిని ఏబిసిడి వస్తే అసలు అయిపోతావని తెలిస్తే నాన కష్టాలు పడి డిగ్రీ చేసేవాళ్ళం కాదు కదా రెడీ స్టార్ట్ చేద్దాం నెక్స్ట్ దేవం ఆంజనేయ స్వామి నెక్స్ట్ పొలిటీషియన్ వాజ్పేయి

గురువారం పాటు గురుమేట్ల మీద కూర్చొని రాసింది ఖచ్చితంగా జరుగుతుందని జేసీ గారు చెప్పారు మన ప్రయత్నం అని చేద్దాం మిగిలిన దగ్గర వదిలేద్దాం ఆయన కూడా ఏదో పనున్నారు కదా మేము దేవుడిని నమ్ముకున్నాం అందుకే ఫాస్ట్ వాళ్ళ వాళ్ళని నమ్ముకున్నారు అందుకే లేట్ అర్థం కదా మా కాన్సెప్ట్ నీకు అర్థమైతే గుండా సత్తాం వస్తా పొద్దున చిరా తెప్పించకండి ఎవరు పోయారు నీ దరిద్రం పోయింది నువ్వు ఎస్ఐ ట్రైనింగ్ సెలెక్ట్ అయ్యావు

వెళ్ళి ఆయన మీరు మామూలు టోపీలు పెట్టుకుని ఉద్యోగాలు చాలు అన్నారు చివరికి వాటిలతోనే ఉద్యోగాలు తింటున్నాం ఇందులో నాదేముంది అనకండి ఆ గ్రహాలు అలా మూవ్ అయ్యేలా చేసింది మీరే వెంకీ ఈ ప్రయాణంలో నీకు ఇంకో ప్రయోజనం కూడా ఉందయ్యా వీళ్ళందరూ ట్రైన్ యాక్సిడెంట్ లో పోతారా స్వామి కాదయ్యా ఈ ప్రయాణంలో నీకు అందాల రాశితో పరిచయం ఏర్పడుతుంది ఆ పరిచయం ప్రణయంగా మారి వివాహానికి దారి తీస్తుంది స్వామి మాకు పొజిషన్ లేదని ఊళ్ళో లేడీస్ అందరూ చాలా బాబు అనుకున్నాను చల్లటి వార్త చెప్పారు మరి మాకు ఇంకా కొంతకాలం బ్రహ్మచర్యం తప్పదు అప్పుడే తొందరగా ఉందిలేండి మేము బయలుదేరతం స్వామి లో ఉంటాం

తెలుసా భలే వార్ సార్ నిప్పు నాగరాజ్ అంటే గోదావరి ఎక్స్ప్రెస్ గడగలు ఆడిపోతుంది చెట్ట పేరు మంచి పేరు అండి హోటల్ మా ఊరే పోర్చోమంటే కూర్చుంటాం అంటే జేసీ గారు గార్ అక్కడ కూర్చోని చెప్పారు ఈసీ ని నేను చెప్పినట్టుండ్రు కూడా కాదండి మరి గోదావరి ఎక్స్ప్రెస్ లో మీరు రక్త పవర్ గోదావరి జిల్లా అంత ఫేమస్ వైజాగ్ లో సెటిల్ అయ్యారు గొప్ప సిద్ధాంతి ఆయన చెప్పింది చెప్పినట్టు జరిగిపోతుంది మిమ్మల్ని కూడా ఒకసారి అక్కడ తీసుకెళ్తాను సరే సరే ఎస్ ఎవ్ లో ట్రై చేస్తే ట్రై చేస్తారు అన్నారంటే అది ఓకే అయిపోయినట్టే గురుగారు ఈ భోగిలో ఈ సైన్యం ఎటు లెటర్ లో బాబు ఏమిటి వెంకి ఏ లేదు గురుజీ తమరేమో ఈ సైన్యంలో కూర్చోమని చెప్పారు అక్కడేమో లెటర్ ఉంది ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు అయితే అప్పుడప్పుడు అందులో కూర్చోండి మిగతా సమయంలో తూర్పు ముఖంగా కూర్చోండి గ్రహాలు కాంప్రమైజ్ అవుతాయి రే ఆ మందు బట్ల జాగ్రత్త మనకు కాబోయే పోలీసు ఎవరికీ తెలియకూడదు అసలే డిపార్ట్మెంట్ బోర్ అంత మాత్రమే ఉంది ఈ అమ్మాయి ఇది కాదు

గజాలా ఫ్రమ్ వాషింగ్టన్ డీసీ సార్ నేను క్యాజువల్ అడుగుతున్నాను మీ బెత్త నెంబర్ ఎంతండి చేసుకోలేదు ఇంకా మీరు డిసైడ్ చేసుకోవడం ఏంటంటే ఈసీ గారు డిసైడ్ చేసుకున్నాక ఇస్తా అన్నాడు అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను నువ్వేంటి ఇది నా ప్రతినిధి కూర్చో మధ్యలో ట్రాఫిక్ జామ్ అండి అందువల్ల ఏంటి సార్ మీకు రిజర్వేషన్ ఉంది మీరు ఎప్పుడైనా రావచ్చు రిజర్వేషన్ లేని వాళ్ళ సంగతి ఏంటి ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కుతారు ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటారు బాగా చెప్పారు ఎంతకీ మీకు రిజర్వేషన్ ఉందా అదే సార్ అలా మాట్లాడతారు ట్వంటీ డేస్ బ్యాక్ రిజర్వేషన్ చేశారు సార్